మన రిలే ఆ పని చేస్తున్నప్పుడు ట్రాన్స్ Transistor కూడా అంతే, స్విచ్ లాగా ఆన్ ఆఫ్ చేయడానికి. అది ఒక్కటే కాదు, ఇంకా చాలా చేస్తుంది. కానీ సర్క్యూట్లో ఈ రిలేని ఆన్ చేయడానికి కూడా ఈ Transistor కావాలి. అర్థమవుతుందండి? ఇప్పుడు కంప్రెషర్ ఆన్ ఆఫ్ చేయడానికి రిలే వాడుతున్నాం, కానీ ఈ రిలేకి సప్లై రావాలి కదా. ఇది ఆన్ అవ్వడానికి కూడా ట్రాన్సిస్టర్ తోటి ఆన్ అవ్వాలి. లేదంటే ఏం చేయాలి, మనం మాన్యువల్గా దీనికి సప్లై ఇవ్వాలి, అంతే కదా. రెండే ఛాన్సులు, ఒకటి దాని అంతటా రావాలి, రెండు మనం ఇవ్వాలి. ఓకే, మనం రిలే వాడు వాడేది Transistor వాడేది ఏంటంటే సర్క్యూట్ని ఆటోమేషన్ చేయడానికి, అంటే మన ప్రమేయం లేకుండా సర్క్యూట్లో ఆన్ ఆఫ్ అవడానికి. సో ట్రాన్సిస్టర్ హిస్టరీ చూస్తే మీరు చూడండి, ట్రాన్సిస్టర్ ఫస్ట్ ఇట్లా తయారు చేశారు, ట్యూబ్స్, వ్యాక్యూమ్ ట్యూబ్స్. తర్వాత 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 ఇంప్రూవ్ చేసుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ ఇప్పుడు ఇట్లా అయింది. ఓకేనా? Transistor చూడండి, ఇవన్నీ ట్రాన్సిస్టర్సే మన సర్క్యూట్లో కనబడేవి. ఇట్లా కూడా ఉంటుంది ట్రాన్సిస్టర్. సై కరెంట్ పెరిగే కొద్దీ దాని సైజు పెరుగుతుంది, దాని కరెంట్ క్యారింగ్ కెపాసిటీ. ఇప్పుడు ఈ రిలే ఉందా, ఇది సెవెన్ ఆంప్స్ రిలే కాబట్టి ఇట్లా ఉంది. అదే థర్టీ ఆంప్స్ రిలే అయితే సైజ్ కంపల్సరీ పెరుగుతుంది, ఎందుకంటే లోపల మెటీరియల్ మెటల్ సైజ్ పెరగాలి కదా, థిక్నెస్ పెరగాలి.
పెరుగుతుంది. అవును సార్.
అట్లా కాకుండా సిక్స్టీ ఆంప్స్ అయితే ఇంకా పెరుగుతుంది.
ఇంకా పెరుగు
మీరు కాంటాక్టర్ ఉందా, ఏసీలో వాడతారు, హై కరెంట్ ఎంత ఉంటాయి, పెద్దగా ఉంటాయి.
పెద్దగా ఉంది.
So size voltage, current voltage పెరిగే కొద్దీ దీని సైజ్ పెరుగుద్ది. సేమ్ అట్లానే ట్రాన్సిస్టర్స్ కూడా అంతే, లో కరెంట్ దగ్గర, లో వోల్టేజ్ దగ్గర చిన్న సైజు, కరెంట్ పెరిగే కొద్దీ వాటి సైజు కూడా పెరుగుతుంది. ఇవన్నీ ట్రాన్సిస్టర్సే. ఇక్కడ ఐసీస్ కనబడుతున్నాయా?
అవును సార్.
ఈ ఐసీలో ఇన్ని పిన్స్ ఉన్నాయంటే దాంట్లో ఒక ట్రాన్సిస్టర్ కాదు, మల్టిపుల్ ట్రాన్సిస్టర్స్ ఉన్నాయని. ఓకే, ట్రాన్సిస్టర్ చూడండి ఎన్ని రకాలుగా యూజ్ అవుతుంది. Amplification, switching, power device, regulating, motor control చేయడానికి, డేటా ట్రాన్స్మిషన్, ఆడియో ఎక్విప్మెంట్స్. ఈ ఒక్క ట్రాన్సిస్టర్ తోటి ఇన్ని యూజెస్. ఇప్పుడు మన ఫోన్ ఉందా, స్మార్ట్ ఫోన్, మన ఫోన్లో వెయ్యి కోట్ల పైగా ట్రాన్సిస్టర్స్ ఉంటాయి.
వెయ్యి కోట్లు.
వెయ్యి కోట్ల పైగా. ప్రాసెసర్ అంటాం కదా, ఆ ప్రాసెసర్లో వెయ్యి కోట్లకి పైగా ట్రాన్సిస్టర్స్ తోటి దాన్ని డిజైన్ చేస్తారు. ఇక్కడ మనం ఒక ట్రాన్సిస్టర్ గురించే మాట్లాడుకుంటున్నాం. ఓకేనా?
ఆయన ఏం చేస్తున్నాడు? చేతితోటి
ఆన్ ఆఫ్ చేస్తున్నాను.
స్విచ్ని ఆన్ ఆఫ్ చేస్తున్నాడు కదా. ఓకే, ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? స్విచ్ని ఆన్ ఆఫ్ చేస్తున్నాడు, అవునా? ఆన్ ఆఫ్ చేయడానికి మీకు ఏం కావాలి? ఆన్ ఆఫ్ ఎందుకు చేస్తున్నాడు అంటే ఇక్కడ ఫేజ్ ఇచ్చాం, ఇక్కడ లోడ్ బల్బ్ ఉంది, అవునా? దీనికి న్యూట్రల్, దీనికి ఫేజ్. ఎన్నైనా రెండు పిన్స్ అయినాయి కదా. ఆయన చేతితోటి ఆన్ చేసినప్పుడు ఏమవుతుంది?
బల్బు
కనెక్ట్ అవుతుంది, బల్బ్ వెలుగుతుంది. ఆఫ్ చేసినప్పుడు ఇది మళ్ళా డిస్కనెక్ట్ అవుతుంది, అంతే కదా జరుగుతుంది. చేతితోటి ఆన్ చేసినప్పుడు కనెక్ట్ అవుతుంది, ఆఫ్ చేసినప్పుడు డిస్కనెక్ట్ అవుతుంది. సో ఇక్కడ మనకి రెండు అయితే పిన్స్ ఉన్నాయి. ఒకటి ఎందుకంటే వోల్టేజ్ వెళ్ళాలి, ఇంకోటి బల్బుకి వెళ్ళాలి, రావాలి బల్బుకి వెళ్ళాలి, రెండు. ఇంకొకటి ఉంది కదా ఆన్ ఆఫ్ చేయడానికి కావాల్సింది ఏంటిది? అది చెయ్య, అంతే కదా. చేత్తోనే కదా, చేత్తో చేస్తేనే కదా ఆన్ ఆఫ్ అవుతుంది. సో ఈ మూడు ఇక్కడ యూజ్ అయినాయి కదా. ఆ బల్బ్ ఆన్ ఆఫ్ అవడానికి సప్లై అయితే ఉండాలి కంపల్సరీ అనుకోండి. కానీ అసలు ఈ ఫంక్షన్ జరగడానికి, ఆన్ ఆఫ్ అనే ఫంక్షన్ జరగడానికి అక్కడ మూడు కావాల్సి వచ్చినాయి, అవునా? సేమ్ మన ట్రాన్సిస్టర్స్లో కూడా అంతే, మూడు పిన్స్ ఉంటాయి. ఏ ట్రాన్సిస్టర్కైనా సరే త్రీ పిన్స్ ఉంటాయి. మీరు ఒక ట్రాన్సిస్టర్ని తీసుకున్నారనుకోండి, ఇది Transistor Circuit సింబల్, ఓకేనా? మీరు ఏ ట్రాన్సిస్టర్ తీసుకున్నా సరే ఇట్లా మూడు పిన్స్ ఉంటాయి. ఇదంతా ట్రాన్సిస్టర్, మనకు కనబడేవి బయటికి పిన్సే. త్రీ పిన్స్ ఉంటాయి. త్రీ పిన్స్లో ఈ రెండు స్విచ్ పిన్స్ అనుకోండి, ఈ పిన్ను ఈ పిన్ను స్విచ్ పిన్స్. ఈ పిన్ ఉంది కదా, ఇది చెయ్యి, ఆన్ ఆఫ్ చేస్తున్నాం కదా, ఇది చెయ్యి. అర్థమవుతుందా మీకు ట్రాన్సిస్టర్కి మూడు పిన్లు ఎందుకు ఉన్నాయో? ఈ రెండు, ఒకటేమో ఫేజ్ కనెక్ట్ అవుతుంది, ఒకటేమో బల్బుకి వెళ్తుంది, ఈ మూడోది ఉంది కదా అదే చెయ్యి.
ఆన్ ఆఫ్ చేయడానికి.
ఆన్ ఆఫ్ చేయడానికి కావాల్సిన ఏదో ఒకటి, ఏదో ఒక ఎనర్జీ. అక్కడ అది మనది మెకానికల్ ఎనర్జీ, అవునా? ఇక్కడ ఇది ఎలక్ట్రికల్ ఎనర్జీలో కన్వర్ట్ చేస్తున్నాం. సో ఈ మూడు పిన్లని మనం ఏమంటాం అంటే base collector emitter, base collector emitter అంటాం, ఓకేనా? ఏదైతే ఫేజ్ కనెక్ట్ ఉంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ న్యూట్రల్ అనుకోండి, ట్రాన్సిస్టర్ రెండు రకాలు ఉంటాయి, PNP, NPN, ఓకేనా? పి అంటే పాజిటివ్, ఎన్ అంటే నెగిటివ్. నెగిటివ్ ఆన్ ఆఫ్ చేయడానికి ఎన్పిఎన్, పాజిటివ్ ఆన్ ఆఫ్ చేయడానికి P N P. Simple. Okay, for example మనం ఎన్పిఎన్ తీసుకున్నాం అనుకోండి, ఇది ఎమిటర్ అంటారు దీన్ని.
ఇది కలెక్టర్, ఇది బేస్. ఇక్కడ చూడండి, ఇక్కడ యారో మార్క్ కనబడుతుందా?
అవును సార్.
ఈ యారో మార్క్ చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది?
డయోడ్.
అవునా?
అవును సార్.
డయోడ్ గుర్తొచ్చిందా?
అవును సార్.
ఇదేంటిది?
Diode.
Diode.
అదే ఇది ఏంటిది? ఈ పార్ట్ ఏంటిది?
Cathode.
Anode.
Anode.
ఇది
Cathode.
కదా.
అవును సార్.
సో ఇప్పుడు ఇక్కడ ఏమున్నట్టు?
నెగిటివ్ ఉన్నట్టు.
క్యాథోడ్. ఇప్పుడు ఇది డయోడ్ అనుకుంటే ఇక్కడ ఏంటి?
Cathode sir.
Cathode.
Cathode.
Cathode, ఇక్కడ యానోడ్.
Cathode.
ఇప్పుడు మనకి ఎలక్ట్రాన్స్ ఎటు నుంచి ఎటు ఫ్లో అవుతాయండి?
Cathode
Neutral అవును సార్.
ఇట్లానే కదా, ఇట్లానే కదా. ఇది ఎమిటర్ అని ఎందుకన్నారు ఇప్పుడు అర్థమైందా? ఎమిటర్ అంటే ఎమిట్ చేసేది, ఇచ్చేది.
ఇచ్చేది.
ఓకే.
ఎమిటర్ ఇచ్చేది కాబట్టి దీన్ని ఎమిటర్ అంటే ఎలక్ట్రాన్స్ మీకు ఫ్లో ఇట్లా,
Okay.
ఓకేనా? ఇది కలెక్టర్,
Correct.
Collect చేసుకునేది. దీన్ని బేస్.
ఎస్.
బేస్ నార్మల్గా మనం ఏదైనా సరే సిగ్నల్ని బేస్ సిగ్నల్ అంటాం, వీక్ సిగ్నల్ని బేస్ సిగ్నల్ అంటాం. వీక్ సిగ్నల్ని బేస్ సిగ్నల్. సిగ్నల్ అంటే చిన్న వోల్టేజ్, చిన్న వేవ్ ఫామ్, చిన్న వోల్టేజ్, ఏదైనా చిన్నదాన్ని base signal, common base signal అంటాం. Okay, message signal, base signal అంటాం. సో ఇక్కడ ఏంటంటే ఈ ట్రాన్సిస్టర్ ఏం చేస్తుంది అంటే ఈ ఫ్లోని ఇట్లా చేయడానికి ఇక్కడి నుంచి ఒక సిగ్నల్ వెళ్ళాలి. మనకి వోల్టేజ్ ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళాలంటే లైట్ ఆన్ అవ్వాలంటే ఏం చేయాలి? రెసిస్టెన్స్ లో అయితేనే కదా, జీరో ఓమ్స్ అయితేనే కదా లైట్ ఆన్ అయ్యేది, అవును కదా? ఇప్పుడు ఒక రెసిస్టర్ కనెక్ట్ చేశాను ఇక్కడ, ఇక్కడ నేను బల్బ్ కనెక్ట్ చేశా, దీనికి ఎన్ ఎల్. ఈ రెసిస్టెన్స్ జీరో ఓమ్స్ కానీ వన్ ఓమ్ కానీ అయితేనే కదా ఇది వెలిగేది. అదే నేను హండ్రెడ్ కేనో పెడితే ఈ బల్బ్ వెలుగుద్దా? బల్బ్ వెలగదు. నార్మల్ బల్బ్ అయితే వెలగదు. అంటే లో, బాగా లో రెసిస్టెన్స్ ఉంటే ఇది కూడా వెలుగుతుంది. ఇది దీని రెసిస్టెన్స్ హై, దీని రెసిస్టెన్స్ లో అయితే వెలుగుతుందా? వెలగదు. సో ఈ ట్రాన్సిస్టర్లో ఏం జరుగుతుంది అంటే ఆ రెసిస్టెన్స్ ఇక్కడ మీరు బేస్కి ఇచ్చే సిగ్నల్ని బట్టి ఆ రెసిస్టెన్స్ తగ్గుతూ ఉంటుంది. ఈ బేస్ సిగ్నల్ మీరు తీసేస్తే రెసిస్టెన్స్ పెరిగిపోద్ది, కిలో ఓమ్స్ మెగా ఓమ్స్లోకి వెళ్ళిపోద్ది. అప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఫ్లో ఆగిపోద్ది. సో ట్రాన్సిస్టర్ అనే పేరు వచ్చింది కూడా అందుకే. Transfer resistor, transfer plus resistor equal to transistor. అది రెసిస్టెన్స్ని చేంజ్ చేస్తుంది ఇండైరెక్ట్గా మనం చూస్తే, అందుకే దాన్ని ట్రాన్సిస్టర్ అన్నారు.
దీంట్లో ఎన్ని రకాలు చెప్పానండి నేను? N P N, P N P.
N P N.
Okay, ఇప్పుడు ఈ ఈ ట్రాన్సిస్టర్ తీసుకుంటే ఇక్కడ నేను నెగిటివ్ ఇచ్చా, అవునా? ఇక్కడ తీసుకునేది కూడా నెగిటివ్నే అవుతుంది, కానీ ఈ బేస్ దగ్గర ఇచ్చేది పాజిటివ్ అవుతుంది. ఇక్కడ నేను పాజిటివ్ అప్లై చేసినప్పుడే ఈ రెండు కాంటాక్ట్ అవుతాయి, ఓకేనా? ఈ రెండు కాంటాక్ట్ కావాలంటే ఇక్కడ నేను పాజిటివ్ సిగ్నల్ ఇస్తేనే ఈ రెండు కనెక్టివిటీ వస్తుంది రెండింటి మధ్య, లేదంటే రాదు. ట్రాన్సిస్టర్ చేసే పని అదే సర్క్యూట్లో. అర్థమవుతుంది ఇప్పుడు మీకు ట్రాన్సిస్టర్? ఈ సింబల్ చూడండి, ఈ సింబల్ ఎప్పుడైతే ఇట్లా డౌన్ ఉందనుకోండి అది ఎన్పిఎన్, పైకి ఉన్నదనుకోండి PNP, ఇట్లా ఉందనుకోండి అది PNP. మీకు రాయుడు సర్క్యూట్స్ మీద పిఎన్పిని ఎన్పిఎన్ అని, ఈ జస్ట్ ఈ సింబల్ ఉంటాయి అంతే. సర్క్యూట్ డయాగ్రామ్స్ మీరు డౌన్లోడ్ చేసినా కూడా ఎన్పిఎన్ PNP అని పర్టికులర్గా రాయరు, ఈ సింబల్ చూసుకోవాలి. ఇది కనుక బేస్ వైపు ఇట్లా ఉన్నదనుకోండి అది PNP. పిఎన్పిలో పి ఏదవుతుంది? పీలు ఏమవుతాయి?
Power.
పాజిటివే. ఎక్కడెక్కడ కనెక్ట్ పీలు ఎక్కడెక్కడ ఉన్నట్టు?
Emitter emitter.
ఎమిటర్కి కలెక్టర్కి. ఓకే, ఇక్కడ పి, ఇక్కడ పి, ఇక్కడ ఎన్. ఇక్కడ ఈ రెండు పీలు కంట్రోల్ అవ్వాలంటే ఇక్కడ ఎన్ ఇవ్వాలి, నెగటివ్.
PCB లో కూర్చోవడానికి అయితే అట్లాగే ఉంటుంది, కానీ మనం ఇవి ఆప్షన్ చేంజ్ ఉంటే మనం ఏం చేయాలి సార్ అప్పుడు?
ఏదండి
ఇప్పుడు ఈ రిలే.
రిలే గురించి మనం మాట్లాడట్లేదు, రిలే అయిపోయింది.
ఓకే.
ట్రాన్సిస్టర్, ఆ రిలేని ఆన్ చేయడానికి ట్రాన్సిస్టర్ కావాలి.
ఓకే.
ఓకే, అంటే ఫంక్షన్ గురించి మీకు తెలియడానికి నేను రిలే ఇచ్చా, ఓకేనా?